గిరిజనులు కూడా ప్రధాన పాత్ర పోషించారు. మరి వాళ్ళు కేసీఆర్ గారు ఇచ్చిన దానికి అదనంగా కాంగ్రెస్ పార్టీ ఏమి ఇస్తుందని ఆశపడ్డారో, ఆశించిండ్రో, కొంత మార్పు కావాలి. పదేళ్ళు కేసీఆర్ని చూసాం, మళ్ళొకసారి కాంగ్రెస్ని చూద్దాం. చాలా హామీలు ఇస్తున్నారు, మాట్లాడితే అన్నీ ఉచితంగా ఇస్తాం, నోట్లో వండి పెడతాం అన్నట్టు మాట్లాడుతున్నారు. లేకపోతే మాకు ఉద్యోగాలు ఇంటికో ఉద్యోగం ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఉద్యోగాలు రాలేదు కాబట్టి కాంగ్రెస్ని గెలిపిస్తే ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డారు, రుణమాఫీ అవుతుందని ఆశపడ్డారు. సరే అని ఆశించి మమ్మల్ని ఓడించి కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొచ్చారు. మాకు కూడా ఒక బలమైన ప్రతిపక్షంగా కొట్లాడమని ప్రజలు ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు. కొంతమంది అవకాశవాదులు వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పార్టీ మారిపోయినా ఈ రాష్ట్రంలో మరి బలమైన ప్రతిపక్షంగా అరవై ఏళ్ళ సాధ్యం కాని ఎవరితోని రాని తెలంగాణ కేసీఆర్ నాయకత్వంలో మరి సాధించుకున్న పోరాట పటిమ కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు పదేళ్ల అవకాశం వస్తే దేశానికే తెలంగాణ ఆదర్శంగా పాలించి నిలబెట్టిన నాయకుడు కేసీఆర్ గారు కాబట్టి ఇవాళ మాకు ప్రతిపక్ష హోదా ఇచ్చిండ్రు, ప్రతిపక్షంలో కూర్చోబెట్టిండ్రు. ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ఏ విధంగా కొట్లాడాలి, కాంగ్రెస్ పార్టీ ఏం హామీలు ఇచ్చింది, అవి దాటవేయటానికి ఎగ్గొట్టడానికి ఎలాంటి ప్రయత్నాలు చేస్తుందో ఎప్పటికప్పుడు ఎండగడతాం. ప్రజల పక్షాన ఉండి పోరాట
ప్రస్తుతం మేడం ప్రతి మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నారు. గ్రామాలు మీరు చెప్పినటువంటి విషయాలు చూసుకుంటే గిరిజన తండాలు ముఖ్యంగా గ్రామ పంచాయతీలు చేసినటువంటి ఘనత బీఆర్ఎస్ ఉంది. అయినా కూడా బీఆర్ఎస్ మళ్ళీ బీఆర్ఎస్ ఓటమికి బంజారాలే మే మేజర్గా గిరిజనులే కారణమని మీరు చెప్తా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతము కాంగ్రెస్ పాలన ఎలా ఉంది మేడం ఈ విషయాలను చూసుకున్నప్పుడు?
ఒక మార్పు కోసం గిరిజనులు కానీ కులాలకు అతీతంగా అందరు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. అయితే వాళ్ళు ఇప్పుడు గ్రహిస్తూ ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి ప్రజల్ని మోసం చేయటం, పేదవాళ్ళని మోసం చేయటం వెన్నతో పెట్టిన విద్య. వాళ్ళు ఎప్పుడో తీసుకున్న నినాదాన్ని గరీబీ హటావో అని చెప్పి అనుకుంటే మాకు పేదరికం నిర్మూలన అయిపోతుంది, మేమందరం వృద్ధిలోకి వస్తామని ఆశపడి చాలా రోజులు వాళ్ళకు ఓట్లేశారు. కానీ వాళ్ళు అది కేవలం నినాదానికి మాత్రమే పనికొస్తుంది తప్ప మన జీవితానికి ఎలాంటి ఉపయోగం మేలు జరగదని భావించి ఓడించారు మధ్యలో. ఇప్పుడు మళ్ళీ పదేళ్ళు కేసీఆర్ గారి కేసీఆర్ మళ్ళొకసారి చూద్దామని అనుకున్నారు.
కానీ ఇవాళ ఈరోజు వరకు జాబ్ క్యాలెండర్ మీద గ్యారంటీ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు. మేమిచ్చిన ఉద్యోగాలు ఇచ్చి మేమిచ్చినామని తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఈరోజు వరకు రుణమాఫీ పూర్తిగా చేయలేదు. మరి చేయకపో ఎక్కువ నష్టపోతుంది కూడా గిరిజనులు రుణమాఫీలో. అలాగే మేమిచ్చిన టెన్ పర్సెంట్ రిజర్వేషన్ని కోర్టులో కొంతమంది ఛాలెంజ్ చేస్తే సమర్థవంతంగా తిప్పికట్టలేకపోయారు. రేపు దానికి కూడా టెక్నికల్గా లీగల్గా ఇబ్బంది వచ్చే అవకాశం రాబోతూ ఉంది. కాబట్టి మా గిరిజనులందరూ పొరపాటు జరిగింది, కేసీఆర్ గారే ఉండాలి. ఇవాళ రైతు బంధు కానీ రైతుల కోసం, గిరిజన రైతుల కోసం పోడు భూములు ఇచ్చిన గిరిజనులు ఆత్మీయ పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఏర్పడి, ఆ రోజు టీఆర్ఎస్గా కానీ ఇవాళ బీఆర్ఎస్గా కానీ ఏర్పడి మరి రెండు వేల ఒకటి ఇరవై మూడేళ్ళు అయిపోయింది. ఇరవై ఒక్క ఏళ్లలో ఇవాళ మాకు అరవై లక్షల సభ్యత మెంబర్షిప్ ఉంది. అరవై లక్షల కుటుంబాలు బీఆర్ఎస్ పార్టీ కావాలని, జాతీయ పార్టీలని చెప్పుకునే కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఇవాటి వరకు ఎలాంటి పార్టీ నిర్మాణానికి వాళ్ళు కృషి చేయలేదు. కానీ ప్రతి జిల్లాకు పార్టీ ఆఫీస్, ఇవాళ మా కేంద్ర కార్యాలయం, ఢిల్లీలో ఒక కార్యాలయం, అలాగే దాదాపు పన్నెండు వందల కోట్ల రూపాయలు మా పార్టీ నిధి ప్రతి రెండేళ్లకు ఒకసారి సభ్యత్వం చేసుకొని పార్టీని పునర్నిర్మాణం చేసుకునేటువంటి శక్తి సామర్థ్యం ఉన్న మా పార్టీ ఎవరో గాలికి పోయే మరి దారిన పోయే దానయలో చెప్తే
దీన్ని
టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ మళ్ళీ ఉండదు అని చెప్పే మాటల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కేవలం ఊహాజనితం తప్ప దీంట్లో ఎలాంటి వాస్తవం లేదు.